నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను. సమస్తము నీకిచ్చిన నీ త్యాగం మరువలేను. రాజా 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 రాజాది రాజువు నీవు. దేవా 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 దేవాది దేవుడవు. రాజా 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 రాజాది రాజువు నీవు. దేవా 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 దేవాది దేవుడవు. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను. సమస్తము నీకిచ్చిన నీ త్యాగం మరువలేను. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను. సమస్తము నీకిచ్చిన నీ త్యాగం మరువలేను. అద్వితీయ దేవుడా, ఆది అంతములై ఉన్నవాడా. అద్వితీయ దేవుడా, ఆది అంతములై ఉన్నవాడా. అంగలార్చును నాట్యముగా మార్చివేసిన మా ప్రభు. అంగలార్చును నాట్యముగా మార్చివేసిన మా ప్రభు. రాజా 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 రాజాది రాజువు నీవు. దేవా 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 దేవాది దేవుడవు. రాజా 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 రాజాది రాజువు నీవు. దేవా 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 దేవాది దేవుడవు. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను. సమస్తము నీకిచ్చిన నీ త్యాగం మరువలేను. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను. సమస్తము నీకిచ్చిన నీ త్యాగం మరువలేను. జీవమైన దేవుడా, జీవమిచ్చిన నాథుడా. జీవమైన దేవుడా, జీవమిచ్చిన నాథుడా. జీవజలముల బుగ్గ యొద్దకు నన్ను నడిపిన కాపరి. జీవజలముల బుగ్గ యొద్దకు నన్ను నడిపిన కాపరి. రాజా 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 రాజాది రాజువు నీవు. దేవా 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 దేవాది దేవుడవు. రాజా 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 రాజాది రాజువు నీవు. దేవా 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 దేవాది దేవుడవు. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను. సమస్తము నీకిచ్చిన నీ త్యాగం మరువలేను. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను. సమస్తము నీకిచ్చిన నీ త్యాగం మరువలేను. మార్పులేని దేవుడా, మాకు సరిపోయిన వాడా. మార్పులేని దేవుడా, మాకు సరిపోయిన వాడా. మాటతోనే సృష్టినంతా కలుగజేసిన పూజ్యుడా. మాటతోనే సృష్టినంతా కలుగజేసిన పూజ్యుడా. రాజా రాజా రాజా, రాజాది రాజువు నీవు. దేవా దేవా దేవా, దేవాది దేవుడవు. రాజా రాజా రాజా, రాజాది రాజువు నీవు. దేవా దేవా దేవా, దేవాది దేవుడవు. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను. సమస్తము నీకిచ్చిన నీ త్యాగం మరువలేను. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను. సమస్తము నీకిచ్చిన నీ త్యాగం మరువలేను. రాజా రాజా రాజా, రాజాది రాజువు నీవు. దేవా దేవా దేవా, దేవాది దేవుడవు. రాజా రాజా రాజా, రాజాది రాజువు నీవు. దేవా దేవా దేవా, దేవాది దేవుడవు. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను. సమస్తము నీకిచ్చిన నీ త్యాగం మరువలేను. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను. సమస్తము నీకిచ్చిన నీ త్యాగం మరువలేను. హల్లెలూయా.